BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజల వద్దకే కూటమి ప్రభుత్వం పాలన, సమస్యల పరిష్కారానికే ప్రజా దర్బార్. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి. ప్రజల వద్దకే కూటమి ప్రభుత్వం పాలన, సమస్యల పరిష్కారానికే ప్రజా దర్బార్ అని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఎమ్మిగనూరు మండలానికి సంబంధించిన ప్రజా దర్బార్కు ప్రజల నుండి వినతులు వెల్లువెత్తాయి. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి దాదాపు 200కు పైగా అర్జీలు స్వీకరించారు. ఇందులో భాగంగా ముఖ్యంగా కొత్త పెన్షన్లు, ఇండ్ల స్థలాలు, ఇల్లు, భూ సమస్యలు, నీటి కొళాయిల కనెక్షన్, వీధి లైట్స్, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, గ్రావెల్ తదితర సమస్యలపై ప్రజలు వినతి పత్రాలను అందజేశారు. ఎమ్మెల్యే బివి సుమారు 4 గంటల పాటు ఓపికగా నిల్చొని ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకున్నారు. అర్జీలను సమగ్రంగా పరిశీలించిన అనంతరం తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ CM Chandrababu, deputy CM Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ క్షేత్రస్థాయిలో ఎప్పుడూ కూడా ప్రజలతో మమేకం అవుతూ ప్రజా దర్బార్ నిర్వహించాలని అధినేత ఆలోచనల మేరకు ప్రతి నెల కూడా చెప్పిన హామీలను నెరవేరుస్తూ గ్రామాల్లోని మౌలిక వసతులు వంటి ఏ సమస్యకు ఉన్నా కూడా ఈ ప్రజా దర్బార్ ద్వారా పెట్టడం ప్రభుత్వం పరిష్కరించే విధంగా జరుగుతుందన్నారు.
అన్నీ ఆన్లైన్ చేపిస్తున్నాం, కానీ ఒక రెండే వస్తాయి, రెండు తర్వాత రెండు అయితే ఆన్లైన్ సీఎం గారు ఎందుకు పెడుతున్నాం ప్రజాదర్బార్ డైరెక్ట్ డైరెక్ట్ ప్రజల అధికారంలోకి తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉండేటువంటి గతంలో ప్రతిపక్షంలో మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలో ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమవుతూ ప్రజా దర్బార్లు నిర్వహించాలని చెప్పి మా అధినేత సూచనల మేరకు ఈరోజు ప్రతి నెల కూడా దాదాపు 16 నెలల్లో పెన్షన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, స్త్రీశక్తి ద్వారా ఈరోజు మహిళలకు ఇచ్చిన బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, అదే రకంగా ఏదైతే దీపం పథకం కింద ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, అదే రకంగా అన్ని డిఎస్సి కావచ్చు, ఇట్లా చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ క్షేత్రస్థాయిలో గ్రామాల్లోకి వచ్చినప్పుడు మౌలిక వసతులు, డ్రైనేజు, రోడ్స్, అదే రకంగా ఇంకా కావాల్సిన అర్హులైనటువంటి వారికి పెన్షన్లు, ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ ప్రజా దర్బార్ ద్వారా, ప్రజా వేదిక ద్వారా పీజీఆర్ఎస్లో పెట్టడం జరుగుతుంది. వాటిని కూడా ఈరోజు ప్రభుత్వం వెంటనే పరిష్కరించే విధంగా అంటే చూస్తున్నాం చాలా రకాలుగా. నేను క్షేత్రస్థాయిలో పోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా దర్బార్లో కానీ వచ్చినప్పుడు కూడా రెవెన్యూ సమస్యలు, అదే రకంగా గత ప్రభుత్వంలో రీసర్వేలో చేసినటువంటి తప్పిదాలు అనేకం ఈరోజు రైతులకు శాపాలుగా మారి వాళ్ళు చేసినటువంటి రెవెన్యూ తప్పిదాలు ఈరోజు ప్రతి ఒక్క పేద రైతులకు కానీ పేదవాళ్ళకు కూడా మెడకు చుట్టుకునే పరిస్థితి. వాటన్ని ఆ పరిష్కరించేటువంటి ప్రక్రియ ఈరోజు ప్రజా దర్బార్ ద్వారా ఎవరెవరి శాసనసభ సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో వారు ఎమ్మెల్యేలందరం కూడా ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించే విధంగా ముందుకు పోవడం జరుగుతోంది. ఒకటే చెప్తున్నాం, ప్రజల సమస్యలను పరిష్కరించడం, అదే రకంగా ప్రజలు ఏ రకమైనటువంటి విశ్వాసం పెట్టుకుని మమ్మల్ని గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని స్థాపించారో, ఏదైతే ఎన్నుకున్నారో ఆ యొక్క ప్రజలకు సంబంధించిన అన్నిటి కూడా ఒక జవాబుదారీతనంతో ఈ ప్రభుత్వం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం.